చిన్న జాబో లేదా ఒక పది ఇరవై లక్షలు క్యాష్ ఉంటే వాడికి మంట ఉండదు. ఎక్కువ మందికి ఇరవై లక్షల అప్పులతో వచ్చిన నేను వెస్టీజ్ లేకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ రెండు రూపాయలు వడ్డీకి తెచ్చిన నోట్లు ఉన్నాయి నా దగ్గర. తెలిసి తెలియక ఒక రెండు మూడు రకాల వ్యాపారాలు చేసినాం. ఆ వ్యాపారాల్లో అందరికీ వస్తుంటే మనకు కూడా వస్తాయి అనుకున్నాం. అనుభవం ఉండాలి ఎవరు కూడా వ్యాపారాలు రావాలంటే బిజినెస్ లో. అనుభవం లేకపోవటం వల్ల ఒక ఇరవై ఇరవై లక్షల అప్పులు అయ్యి వెస్టీజ్ లో సైన్ చేసి మీటింగ్లకు వచ్చిన తర్వాత వెనక మంట ఉన్నది. అది ఆ అప్పులే నా మంట. ఆ మంటతో పనిచేస్తే పోయిన సంవత్సరం డిసెంబర్ కు నా ఇన్కమ్ నియర్లీ కోటి అరవై లక్షలు, ఈ ఇయర్ కోటి యాభై లక్షలు ఎంఎస్ఆర్ ఇన్కమ్. ఇరవై ఇరవై ఐదు లక్షల అప్పులు తీర్చేసి ఇరవై లక్షల కారు ఈఎంఐ లేకుండా మొత్తం స్పాట్ క్యాష్ పెట్టి కొనుక్కున్నా, నియర్లీ ఒక కోటి రూపాయల ప్లాట్లు కొనిపెట్టుకున్న త్రూ వెస్టీజ్ ద్వారా.